హరి ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. వాల్మీకి రామాయణంలో వాల్మీకి మహర్షి ఒక గొప్ప శ్లోకం చెప్పారు. అదేమిటనగా, మీకు గనక వేదాలతో సమానమైన ఫలితాన్ని కావాలంటే, మీరు అభ్యసించలేకపోయినట్లయితే ఈ చిన్న పద్ధతిని అవలంబిస్తే మీకు దానితో వచ్చిన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు అని చెప్పారు. అదేమిటనగా, రామాయణం కథ విన్నా, రామాయణం కథ చదివినా, అలాగే రామాయణ కథ పారాయణం చేసినా మీకు సర్వవేదాలతో సమానమైన ఫలితాన్ని మీరు పొందగోరుతారు అని వాల్మీకి మహర్షి చెప్పి ఉన్నాడు. అదేమిటంటే ఈ శ్లోకంలో ఇదం పవిత్రం పాపాగ్నం పుణ్యం వేదైశ్చ సంహితం యః పఠేత్ రామచరితం సర్వపాపై ప్రముచ్యతే. అనగా రామకథ పవిత్రమైనది, పాపములను హరిస్తుంది, పుణ్యప్రదమైనది, వేదములతో సమానమైనది. రామకథను పఠించేవాడు సర్వపాపాల నుండి విముక్తుడవుతాడని తెలియజేశారు. హరి ఓం తత్సత్.